ఇక బా చూడండి, నేను సముద్రం కాకుండా దూరం ఉండ కదా, సముద్రం చూడవా బాగుంది. ఈడే ఉండాలనిపిస్తుంది కానీ మాకు డ్యూటీ ఉంది. ఇక మా సార్ చూడు ర్యాకెట్ లెక్క వచ్చేడే కూర్చున్నాడు. కూర్చున్నాడా పడుకున్నాడా?
సార్ ఇటు బాగుంది కదా సార్, మనం మొన్న చూసినప్పుడు ఇటు లేదు.
రెస్ట్ తీసుకుంటున్నాడు. సార్ కాపు ఎక్కువైంది కదా
సినిమా సార్ ఇటు ఇదంతా మొత్తం ఫిషింగ్ పాట, ఫిషింగ్ ఉన్నది కదా, ఫిషింగ్ హార్బర్ ఉన్నట్టు
సార్. ఏంది మీ చెప్పులు ఏడ పెట్టిర్రు? ఇక బా బీచ్కి వచ్చే షూలు చెప్పులు ఉంటే ఏం పర్వాలేదు, షూలు అయితే ఇప్పేయాల, లేకపోతే ఆగమే. ఒకసారి నేను ట్రై చేసిన ఒకసారి ఎప్పుడో ఎక్కడనో చెప్పకూడదు. షూ ఇప్పుతుండా. అంతవరకు సముద్రం చూస్తారా చూడండి. చెప్పులు ఇప్పిన సముద్రం చూడండి, పెద్ద పెద్ద అలలు వస్తున్నాయో.
చాలా ఒక్కటి కూడా వస్తుంది.
ఇక వస్తున్నాయి నాకు. ఏమో భయం అవుతుంది రిలే, వీటికే భయం అవుతుంది నాకు.
బయటకు పెట్టానా? పెద్దగా వచ్చింది, పెద్దగా వచ్చింది. చూడు పట్టి లాక్కపోతుంది.
అవు ఏ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
దూరం పోతుంది,
ఇక
దూరం పోతుంది. ఏ
బాగుంది. ఇంకో మాట చెప్పాలనా?
ఫోటోలు కొట్టాను.
ఏ ఫోటోలు కూడా ఎక్కడ తిరుగుతావు? ఏంలో ఫోటోలు కనబడుతున్నాయో లేదో తెలియదు, మకాలే కనబడుతున్నాయి. అసలు చూడు ఎట్లా వస్తున్నాయి నీళ్ళు. పెద్ద వస్తుంది వెనకాల,
చాలా పెద్దగా వస్తుంది
చాలా పెద్ద వస్తుంది. నేను ఓడలేమో, మీరు వచ్చినాయి.
మొత్తం పైన
అది రాలేదు, అది రాలేదు.
దూరం కొట్టు.
చూడాలా? అరే వెళ్ళిపోయా, దాన్ని ఇక్కడ రానీలే.
ఈ వాటర్ అటు పెడితే
అటాక్ కొడతాయేమో. ఆడ చూడు పెద్దది వస్తుంది, ఇంకొక చాలా పెద్దది. నాకు పెద్ద కనబడుతుంది, మీకు చిన్న కనబడుతుందేమో, నాకు డౌట్. రికార్డ్ అవుతుందా ఏమో అనుమానం. అలా ఎక్కడి నుంచి వస్తాయో నిజంగా కదా, ఎక్కడి నుంచి వస్తాయట? ఏ నీళ్ళు ఎక్కువైనప్పుడు ఊకుండవు కదా, అటు ఇటు కొట్టుకుంటుంటాయి. గవే ఇవి. అట్లా కాలుకి ఏదో దొక్కేంటి పోయింది. సముద్రం నీళ్ళతో కడిగేసిన. ఏ నీళ్ళు పడితే పట్టు కొంచెం. ఇంకొక విషయం అబ్బా, ఈ బీచ్లో ఎవరు ఏమన్నారు, ఎంత లోపల పోయినా కూడా కాకపోతే మేమే పోం. ఊరి అమ్మ పాయింట్ నడిపా, పాయింట్ ఎలా తడిచిపోయింది అది. పెద్ద వస్తుంది చూడాలి, పెద్ద పాయింట్ మళ్ళీ ఇప్పుడే ఆడాల.
ఆడ పెద్ద వస్తాయి, ఇక్కడికి వచ్చిన చిన్న అయితే. కాకపోతే నేనే లోపలికి పోలేను, దగ్గర మాట వినపడదు.
అన్నా పోకనా, తడిచిపోతాయి బట్టలు మళ్ళీ. నీకు వేసుకోవడానికి కూడా లేవు. నిన్నే తీస్తున్నా.
నీకు వస్తుందా? నీకు బాగానే వస్తుంది. మధ్యలో వచ్చి ఆగమైపోతాయి ఇవి. ఆ నుంచి వచ్చాడు పెద్దగా వస్తాయి. ఇట్లా తాగాల. నీకు వచ్చింది తెలిసిన ఆ నీళ్ళు వచ్చినప్పుడు కింద ఖాళీ అవుతుంది, అందుకే మనం లోపలికి పోతాం అనమాట. చాలా మంది సముద్రంలో కొట్టుకుపోతారు కదా ఇట్లా వెనక్కి, వాళ్ళ కింద ఇసుక ఇట్లా ఖాళీ అవుతుంది, మంచి గాలిలో ఉంటాడు, కాకపోతుంది అనమాట. ఏమన్నా వచ్చినాయా? ఆడికి పోయినాయి వాటరు.
ఇది పెద్దది వస్తుంది, ఇంకోటి పెద్దది వస్తుంది.
భయమవుతుందిరా నాయన. రాదు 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 వచ్చినా అంతే. ఇంతమంది మంచిగా వచ్చింది. బాగుంది ఈడ ఆడుకోనికే. దొంగలు వీడియోలు చేయొద్దు.
అలా అట్లనే ఉన్నాను, ఒక స్టిల్ తీస్తా. అటు సైడ్
వీడియో కట్ చేయకు.
కట్ చేయట్లే.
ఏ ఎంత
రాదా కన్నా?
అది ఆగమైంది.
అదేనా?
ఏం కాదు, ఇట్లా తీయాల్సిన అవసరం లేదు నాకు. ఏ నీళ్ళు బాగుంటాయి. మా సార్ పని
సార్ను చూద్దాం సార్.
Hi Bhaskar.
Hi hi, good morning sir.
Good morning, good morning. Nice beach.
Sir okay sir.
We are at Kalpakkam beach. The beach is so clean.
ఎట్లా ఉంది sir? అడుగు అడుగు సార్, అడుగు ఎట్లుందో అడుగు.
sir, how is feeling?
I am feeling very good.
But this is only sea ending or beach?
This is beach.
Beach means so many people.
But this is inside colony. That's why commercialization is not done.
Okay okay, నా డౌట్ క్లియర్ అయింది సార్, క్లియర్ అయింది.
ఓకే.
కమర్షియల్ బీచ్ కాదు ఇది, నార్మల్. అంటే ఎవరైనా రావచ్చు, ఫ్రీ, ఎంతసేపు అయినా ఉండొచ్చు, free.
Yes. This is not a tourist spot.
Yes, not a tourist spot, అంటే టూరిస్ట్ స్పాట్ కాదు ఇది.
ఇంకోటి మేము వర్క్ చేసే కంపెనీ కూడా చూపిస్తా చూడండి. ఏం కదన్నా,
అవునా, దగ్గర
అక్కడ ఉంది కదా, ఓ అక్కడ కనిపిస్తుంది కదా అండి, అదండి కంపెనీ. నేరుగా కనిపిస్తుంది కదా అక్కడ.
ఇదిగో ఫ్రెండ్స్, పెద్ద పెద్దగా కనబడుతున్నాయా?
Nuclear power plant.
అది పవర్ ప్లాంట్ అనమాట, న్యూక్లియర్ పవర్ ప్లాంట్. మేము ఆడికే వచ్చినాము.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎంత దూరం వచ్చిందో చూడండి. ఇది అలా చాలా దూరం వచ్చేసి.
పెద్ద పెద్ద వస్తున్నాయి. అది వస్తుందే రాదా, అది వస్తుందే రాదా?
చెప్పాలి నువ్వే.
రాదు రాదు.
వస్తుంది వస్తుంది వస్తుంది, వచ్చింది పో
నాయన భయం అవుతుంది నాకు.
అన్న. అక్కడ ఇంకా పెద్దది వచ్చింది చూడండి ఫ్రెండ్స్. అది మేము చేసే కంపెనీ.
గజ్జుడు గజ్జుడు గజ్జుడే గజ్జుడు.
ఇది పెద్దగా వస్తుంది.
పిల్లలకి మంచిగా ఉంటుంది కదా.
ఆ ఫిషింగ్ హార్బర్ తీద్దామన్న, కింద నుంచి తీయాలన్న. ఒకటి
పాయింట్ రాసిపోయింది దిగండి నీళ్ళు.
పెద్దది వస్తుంది.
నేనైతే ఫస్ట్ టైం ఇంత అరే అట్లా చేయకోయా, అట్లా చేయకోయా, నీకు తెలియదు. నువ్వు కావాలంటే ఫ్రంట్ కెమెరా ఆన్ చేసుకో,
ఫ్రంట్ కెమెరానా? ఓకే.
అది పని చేయకుండా అవుతుంది. పని చేయి, వెనక కెమెరానే కదా. నేను అక్కడ నుంచి పరిగెత్తాను. లేకుంటే
రైట్ అన్న,
కొంచెం
ఇంకా కొంచెం పైకా
ఆడొస్తాను, పెద్ద ఆడొస్తాను. నేనైతే
అన్న. పెద్దది వస్తుంది అన్న, పెద్దది వచ్చింది.
భయపడాల్సిన అవసరం లేదు. వాడు చూడు ఎంత పెద్ద వస్తుందో. అది మాత్రం ఏమో చేస్తుంది, ఏమో చేస్తుంది అది.
మాయమైపోయింది అన్న, మాయమైపోయింది.
ఏమీలే ఏమీలే, ఏమో చేస్తుంది, ఇది ఏమో చేస్తుంది.
మా ఏం చేసింది?
తగిలింది తగిలింది.
రైట్.
ఏ గీర ఎప్పుడు చూడలేదట చూడది.
మన దగ్గర ఎప్పుడు ఇట్లాంటి సముద్రము ఎంత మంచిగా హైదరాబాద్ సముద్రం అయితే బాగుండేది.
హైదరాబాద్ కదా మొత్తం ఆనే అందరు అందరూ హైదరాబాద్ సముద్రం ఉండితే ఇవాళ నుంచి ఆనే అందరు.
కానీ శ్రీకాంత్ తెస్తా అన్నాడు, చేయలేదు ఇంతవరకు. మాటిచ్చిండు అప్పుడు ఇంకా తీసుకోలే.
హీరో శ్రీకాంత ఏ చాలా మస్తు చేస్తాడు.
అప్పుడు చెప్పిండు, మాటిచ్చిండు.
ఏమో చేస్తుంది అది, ఏమో చేస్తుంది అది చూడు, ఖచ్చితంగా ఏమో చేస్తుంది, ఏమో చేస్తుంది.
ఇది మాత్రం పెద్దగా వస్తుంది. కొద్దిగా ముందడికి వెళ్తే బెటర్.
ఏం చేయలేదు,
ఏ వస్తుంది చూడు, ఇంకా చూడు, వచ్చింది ఇక్కడ రాగానే
ఏ భయపడకు భయపడకు. తగిలింది వచ్చి ఏం చేయలేదు. ఎక్కడి నుంచి వస్తాయి ఇవి?
ఇవన్నీ భూమి, మన భూమి ఎప్పుడు తిరుగుతుంది కదా.
పొక్క పడింది, నేను కాలు పెట్టిన కాడైతే పొక్క పడుతుంది లోపలకు.
ఇంకా ఇసుక చూడు, ఇసుక చూడు.
ఎంతసేపు ఎంతసేపు నేను బోర్ రావడం.
ఇసుక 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 చూడండి.
ఒక ఇసుకన్నట్టు చూడరు ఇద్దాం. ఏ మనం కాలు పెట్టుకొని నిలవని అనుకో, ఆయన బోట్ వస్తుందా?
సముద్రం ఇసుక,
ఎట్లా వస్తారు చూడాలి.
సముద్రం ఇసుక, సముద్రం ఇసుక.
ఇక్కడ చూడు బోట్లు వస్తున్నాయి. నీకు భయపెడతావు నువ్వు కూడా, నీకు కూడా ఇది స్విమ్మింగ్ రాదా? లోపల బోట్లో ఎట్లా వస్తున్నాయి చూడు నీళ్ళు అల్లాడించుకుంటూ వస్తారు.